రప్ప రప్ప.
రప రప ఆ, రప రప నరికేస్తాం. గడ్డ మిట్టన్నే తప్పే, గడ్డ మిట్టన్న తప్పే. ఏంది స్వామి ఇది?
నమస్తే. పుష్ప సినిమాలో అల్లు అర్జున్ చెప్పిన డైలాగ్స్, ఆయన మేనరిజమ్స్ ఎంతగా పాపులర్ అయ్యాయో ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన పని లేదు. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ల వరకు, సామాన్యుల దగ్గర నుంచి సెలబ్రిటీల వరకు అందరూ పుష్పరాజును ఇమిటేట్ చేసేవారే. తగ్గేదేలే, అస్సలు తగ్గేదేలే అంటూ వీడియోలు కూడా చేశారు. అయితే పుష్ప టూ చిత్రంలోని రప్పా రప్పా డైలాగ్స్తో పోస్టర్స్ వేయడం ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వివాదానికి దారితీసింది. పుష్ప టూ సినిమాలోని క్లైమాక్స్కి ముందు గంగమ్మ తల్లి జాతరలో రప్పా రప్పా నరుకుతా అంటూ అల్లు అర్జున్ చెప్పే డైలాగ్ అప్పట్లో వైరల్ అయింది. సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎక్కడ చూసినా కూడా రప్పా రప్పా అనే డైలాగే వినిపించింది. చిత్ర యూనిట్ సైతం రికార్డ్స్ రప్పా రప్పా అంటూ పోస్టర్లు వేసుకున్నారు. అయితే రీసెంట్గా వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ సభలో కొందరు వైసీపీ కార్యకర్తలు రప్పా రప్పా డైలాగ్తో కూడిన ఫ్లెక్సీలను ప్రదర్శించడం వివాదాస్పదంగా మారింది. ఇలాంటి ఫ్లెక్సీలు వేయడాన్ని కూటమి నాయకులు తీవ్రంగా ఖండించారు. ఈ పోస్టర్లు రెచ్చగొట్టే విధంగా ఉన్నాయని కూటమి మంత్రులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక A P deputy C M Pawan Kalyan సైతం ఈ ఘటనపై స్పందిస్తూ సినిమా డైలాగులు రియల్ లైఫ్లో చెబితే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. దీనికి తగ్గట్టుగానే ఈ ఘటనపై పోలీసులు కేసులు నమోదు చేసి పలువురిని అరెస్ట్ చేశారు కూడా. అయితే దీనిపై ఇప్పటికే స్పందించిన వైఎస్ జగన్ తాజాగా మరోసారి రప్పారప్పా వివాదంపై మాట్లాడారు. బుధవారం ఉదయం YS Jaganmohan Reddy press meet నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సినిమా డైలాగుల్ని పోస్టర్లుగా పెట్టినందుకు ఇద్దరిని రిమాండ్కి పంపించారు. సినిమా డైలాగులు మీకు అంత కష్టంగా అనిపిస్తే సెన్సార్ బోర్డులో దానికి ఎందుకు పర్మిషన్ ఇచ్చారు? అలాంటప్పుడు ఆ డైలాగులు తీసేయండి. బాలకృష్ణ, Pawan kalyan సినిమాలలో ఇంకా పెద్ద పెద్ద డైలాగులు కనిపిస్తాయి. ఈ ప్రెస్ మీట్కి ముందు వాళ్ళ సినిమాల్లోని కొన్ని దారుణమైన డైలాగులు చూశాను. మీకు డైలాగులు నచ్చకపోతే తీసేయండి. సెన్సార్ బోర్డు ఉన్నది ఎందుకు? సెన్సార్ బోర్డు ఎందుకు పర్మిషన్ ఇచ్చింది అని ప్రశ్నించారు వైఎస్ జగన్. ఏదైనా సినిమా రిలీజ్ అయిన తర్వాత అందులోని డైలాగులు, పాటలు న్యాచురల్గా ప్రసిద్ధి చెందుతాయి. ఆ సినిమాలోని పాట పాడినా తప్పే, ఆ సినిమాలో ఏదైనా డైలాగ్ నచ్చి పోస్టర్లుగా పెట్టినా తప్పే, డైలాగ్ చెప్పినా తప్పే, సినిమాల్లో వాళ్ళు చేసిన యాక్షన్ వీళ్ళు చేసినా తప్పే, వాళ్ళు ఇలా అన్నా తప్పే, అలా అన్నా తప్పే అంటూ వైఎస్ జగన్ రెండు చేతులతో తగ్గేదేలే మేనరిజం చేసి చూపించారు.
రప రప ఆ, రప రప నరికేస్తాం. గడ్డ మిట్టన్నే తప్పే, గడ్డ మిట్టన్న తప్పే. ఏంది స్వామి ఇది?
అవన్నీ తప్పైనప్పుడు మీరు సినిమాలు ఎందుకు తీస్తున్నారు? ఆపేయండి, మూసేయండి అన్నారు జగన్. ఇక ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదా అన్నది ఆలోచన చేసుకోవాలి. సినిమా డైలాగులు రాసుకుంటే, పాటలు పాడితే వీళ్లకొచ్చిన నష్టమేంటి? గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టుగా వాళ్ళు ఏమన్నా ప్రతీదీ మమ్మల్నే అన్నట్టుగా మీరెందుకు బాధపడుతున్నారు? ఈ ఘటనలో నూట ముప్పై ఒక్క మందికి నోటీసులు ఇచ్చారు. సినిమా డైలాగుల్ని పోస్టర్లుగా పెట్టినందుకు ఇద్దరిని రిమాండ్కి పంపించారు అని జగన్ అసహనం వ్యక్తం చేశారు.
ఏదేమైనా పుష్ప టూ సినిమాయే పెద్ద వివాదంగా మారిపోయింది ఇప్పుడు. ఇటు తెలంగాణలో సంధ్యా థియేటర్ ఘటనతో ఒక రేంజ్లో వార్తల్లో నిలిచిన ఈ సినిమా తర్వాత అల్లు అర్జున్ అరెస్ట్, తాజాగా అదే సినిమాకు బెస్ట్ యాక్టర్గా తెలంగాణ ప్రభుత్వం చేతుల మీదుగా అల్లు అర్జున్ గద్దర్ అవార్డు తీసుకోవడం, ఇలా పుష్ప విషయంలో ప్రతిదీ సెన్సేషనే. ఇక ఇప్పుడు మళ్ళీ పుష్ప సినిమాలో రప్పా రప్పా డైలాగ్ వివాదంగా మారడమే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పెద్ద ఎత్తున చర్చకు దారితీసింది. Pawan kalyan, నారా లోకేష్ గతంలో కొన్ని మీటింగులలో సినిమా డైలాగులు చెప్పిన విషయాన్ని వైసీపీ కార్యకర్తలు ఇప్పుడు గుర్తు చేస్తున్నారు. తాట తీస్తాం, భీమ్లా నాయక్ ట్రీట్మెంట్ ఇస్తాం, వీధుల్లో తన్నుకుంటూ తీసుకువెళతాం, బట్టలు ఊడదీసి కొడతామంటూ స్టేజీల మీద పవన్ డైలాగులు కొట్టిన వీడియోలను సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. మరి దీనిపై కూటమి ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన వస్తుందో చూడాల్సి ఉంది.
రప్ప రప్ప.
రపా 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 నరికేస్తాం. గడ్డ మిట్టన్నే తప్పే, గడ్డ మిట్టన్నే తప్పే. ఏంది స్వామి ఇది?